బ్రహ్మంగారి మఠం మండలం పలుగురాళ్లపల్లె పంచాయతీ బాక్రాపేట గ్రామంలో ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగానికి మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. వారి సీనియర్ గిత్త దుబ్బన్న గిత్త కంబైన్డ్ జతగా పాల్గొంటున్నారండి ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగానికి. గౌరవ సర్పంచ్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. దుబ్బన్న గిత్త. ఆ యొక్క గిత్తకు కంబైన్డ్ జతగా తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లె గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. 11 గంటల కన్నా డ్రా. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడిమాకులపల్లె గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. కంబైన్డ్ జతగా ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగానికి రావడం జరిగింది. లెఫ్ట్ సైడ్ తోట తిరుపాల్ రెడ్డి గారు, Medimakulapalle, right side mcor bulls Marthala Chandrababu Reddy గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. సమయం 30 నిమిషాలండి జాక్పాట్కు. సమయం 30 నిమిషాలు. ఈవేళ బహుమతి, మొదటి బహుమతి, రెండో బహుమతి సాధించిన జతలకు రేపు అవకాశం ఉండదు సీనియర్స్ విభాగంలో. ఈవేళ మొదటి బహుమతి, రెండో బహుమతి సాధించిన జతలకు రేపు అవకాశం ఉండదండి సీనియర్స్లో పాల్గొనడానికి. బహుమతి రాని జతలు పాల్గొనవచ్చు సీనియర్స్ విభాగంలో. తెలియదన్న మధు చౌదరి అన్న, భూపాలన్న రేపు వస్తారు లేదా కనుక్కుంటానండి. అలాగే రేపటికి సీనియర్స్ విభాగానికి కూడా mcor bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగంలో చాలా చక్కగా ప్రదర్శిస్తూ మంచి బహుమతులను కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి గిత్తలండి. అహోబిల కారంజయ్య.
ఈ జత రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికండి. అఖండ గిత్త ఉందన్న, ఇంటి దగ్గర షెడ్యూల్లో ఉంది. ఇప్పటికైతే 3 జతలు వచ్చాయండి జాక్పాట్కు, ఇంకొక జత వస్తున్నాయన్నారు. ఈ జత రేపు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. ఈ జత కంబైన్డ్ జతగా ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగంలో పాల్గొంటాయండి. తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకులపల్లె, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, లెఫ్ట్ సైడ్ గిత్త. అలాగే mcor bulls మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా అండి. కంబైన్డ్ జతగా ఈవేళ జరుగుతున్నటువంటి జాక్పాట్ విభాగంలో పాల్గొంటాయి. Okay friends, thank you for watching.